మాయతరువును సద్గురు మూలమనెడి పారచేబట్టి అడుగుతో పెరికివేయు నుత్తముడు దక్క నొప్పునే ఓగులకును కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
మాయ తరువును సద్గురు మూలమనెడి పారచేబట్టి అడుగుతో పెరికివేయు నుత్తముడు దక్క ఒప్పువే ఓగులకును కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జయ గురుదేవ. శ్రీ గురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు 58వ పద్యం చెప్తూ వస్తున్నారు. మూలము లేనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తును గురించి ఇప్పటి వరకు చెప్తూ వచ్చి అది ఎలాంటిది అనే భావన చెప్తున్నాడు. మాయతను లేని తనువిది. ఇక్కడ మనం అవలోకించుకోవలసినది గురుదేవులు బాలరామ పండితుల వారి యొక్క మార్గంలో చరించగలగాలి. మాయ తనువిది లేదు, కానీ ఉన్నట్లుగా నీకు గోచరమవుతూ ఉన్నది. అలా గోచరమయ్యేటువంటిది కానరాకపోవటం లేక అదృశ్యం కావటం ఎలా? దృశ్య చేయముతో ఉన్నది, ఆ సమూహంతో ఉన్నది, ఇది త్రిపుటితో బందీ అయి ఉన్నది. దీనికి ఏం కావాలి? సద్గురు మూలమనడి. దీనికి ఒక ఆయుధాన్ని చెప్తున్నారు గురుదేవులు. సద్గురు మూలమనడి పారజేబట్టి. మామూలు పార పనికిరాదు దీనికి. సరైన కోణం, ఆ దృక్కోణము అంటారు దాన్ని. ఆ దృక్కోణము అనేటువంటి పార చేత పట్టాలి. ఏం లేదు, చూసేటువంటి చూపు సరైన చూపు అయి ఉండాలి. అది మూలం అక్కడ, అది దృక్కోణం. దాన్నే 43 అక్షరముల గొది, అది ఆ మూలం.
సద్గురు మూలం అనేది 43 అక్షరముల గొదితో రూపొందింపబడినటువంటి పార చేత పట్టాలి. మామూలు పారకి పోదది. జ్ఞానమనే పారకు, వైరాగ్యమనే పారకు, సన్యాసమనే పారకు తెగదది. దానికి 43 అక్షరముల గొది కలిగినటువంటి ఆ మూలమైనటువంటి పార కావాలి. దాన్ని చేపట్టి అడుగుతో పెరికివేయు ఉత్తముడు దక్క. ఎవరు పెరికేస్తారు? ఉత్తములైనటువంటి వారు పెరుకుతారు అడుగుతో. అంతేకాని పై పైన చెక్కారంటే మళ్ళీ ఉంటాయి. పై పైన గురువే దైవము, గురువే సర్వస్వము అనేటువంటి మాటలు అవి పై పై మాటలు. అలా కాదు, అడుగుతో ఎక్కడైతే ఇది జనిస్తూ ఉన్నదో అక్కడికి వెళ్ళాలి, అక్కడ పెరకాలి దీన్ని. అంతేగాని కనిపించే దగ్గర పెరిగితే ఉపయోగం ఏమున్నది? కనిపించని దగ్గర పెరకాలి దీన్ని. కనిపించకుండా కనిపింపజేస్తూ కనిపిస్తూ ఏదైతే ఉన్నదో దీనికి మూలమైనటువంటి దాన్ని పెరకాలి ఆ పారతో, అడుగుతో సహా. ఇంకా మొలక లేదు అక్కడ. అడుగుతో పెరికివేయు నుత్తముడు దక్క ఒప్పునే ఓగులకును. ఇలాంటి విధానం ఒప్పిదమవుతుందా? ఓగులు మూర్ఖులైనటువంటి వారు. అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళే మెచ్చుతారు. అందుకే ఓగు నోగు మెచ్చు అని అంటారు పెద్దలు. అజ్ఞానులకు చెనటులకు అందదయ్యాది. ఇంకా ఓగు అంటే పచ్చిగా చెప్పాలంటే సరైనటువంటి ఆచరణ లేనటువంటి వ్యభిచారి. వాళ్ళు ఓగులు. వాళ్ళకి ఎలా అందుతుంది ఇది? ఎవరైతే సద్గురువును ఆశ్రయించి బోధన క్రమాన్ని ఎరిగినటువంటి వారికి ఆ 43 అక్షరముల గొది అనే పార దొరుకుతుంది. దాన్ని ఎక్కడైతే అది జనిస్తూ ఉన్నదో అక్కడ దాన్ని అడుగు అడుగు కల్లా తీసేయచ్చు. ఇది మిగిలినటువంటి వారికి ఒప్పిదం కాదు అంటున్నారు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురుదేవా.